హాయ్ అండి. మన దేశంలో ఎంతోమంది మహా మహానుభావులు పుట్టారు, ఎంతోమంది రాజులు పుట్టారు, ఎంతోమంది మహామహా మేధావులు సన్యాసుల రూపంలో పుట్టారు. వివేకానంద, స్వామి వివేకానంద అవచ్చు, రామకృష్ణ పరమహంస అవచ్చు, ఇట్లాంటి వాళ్ళందరూ కూడాను. అయితే ఇప్పుడు ఈ మోడ్రన్ ఏజ్లో, నవయుగంలో ఏంటంటే కొంతమంది కొత్త కొత్త సన్యాసులు, కొత్త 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 మా ఒక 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 యోగులు కూడా మనకి కనిపిస్తున్నారు. వాళ్ళల్లో ఇద్దరు గురించి మాట్లాడుకుందాం మనం. పూర్వకాలంలో అయితే విశ్వామిత్ర కూడా ఉండేవాళ్ళు. ఆయన ఆయన ఏంటంటే ఆయన రాజు రాజు క్షత్రియ. అయితే వశిష్ఠుడు ఎవరైతే బ్రాహ్మడు ఉన్నాడో, బ్రాహ్మణ జాతిలో ఉన్నాడో, ఆయన మీద కోపంతో ఆయనకు వచ్చిన విద్యలు మంత్రాలు నేను కూడా నేను నేర్ నేర్వలేనా అని పట్టుపట్టు పట్టుపట్టి ఆయన ఒక ఒక అంకిత భావంతో పట్టుదలతో ఆయనకు చాలా వరకు చాలా విద్యలను అభ్యసించాడు. నిజానికి మనిషి అన్న పుట్టుక తర్వాత కులాలు, గుణాలు, కులాలు, గోత్రాలు ఏముండవండి. కాకపోతే ఏంటంటే వాళ్ళ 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 చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు, వాళ్ళు పెరిగిన వాతావరణం వాళ్ళ మీద ఎక్కువ ప్రభావం చూపుతుంది. కాబట్టి విశ్వామిత్రుడు ఎవరైతే ఉన్నాడో ఆయన వశిష్ఠ మేము మీద వశిష్ఠుడి మీద కోపంతో బాగా ఊగిపోయి కొంతవరకు సాధించాడు. తర్వాత ఆయన రాజర్షి అని అనిపించుకున్నాడు. ఇట్లాగూ అనేక రకాల తర్వాత త్రి త్రిశంకు స్వర్గం అనే స్వర్గం దేవతలకైనా వాళ్ళైనా ఏంటి, నేను కూడా నేను నిర్మిస్తానని ఒక స్వర్గం తయారు చేశాడు. అది పైన కింద లేకుండా మధ్యలో ఊ ఓలలాడుతూ ఊగులాడుతూ ఉండింది. సరే, ఇట్లాంటి వాళ్ళల్లో మహానుభావులు కొంతమంది ఉంటారు. మన దేశంలో ఇద్దరు మహానుభావులు పుట్టారండి. వాళ్ళని చాలా కాపాడుకోవాల్సిన బాధ్యత మనది. వాళ్ళని చాలా లేటుగా గుర్తించారు మన వాళ్ళు. దేశానికి మొత్తంగా ఒక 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 మహానుభావుడు ఉన్నారు, మోదీ గారు ఒకరైతే, మనకి సౌత్గా ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్కి మాత్రము పవన్ కళ్యాణ్ గారని చెప్పాలి ఆయన. ఎందుకంటే ఆయన దీక్షలు, ఆయన పూజలు, పునస్కారాలు అసలు ఎంత ఎంత గొప్పగా ఉన్నాయంటే చాలా అసలు అకుంఠిత దీక్షతో చేస్తూ ఉంటాడనమాట ఆయన. అట్లాగే ఎంత దీక్షతో చేస్తాడో అలాగే ఆయన ఫోటోలు అవి కూడా అలాగే బయటికి చక్కగా ఆయన పబ్లి ఆయన పంపిస్తూ తెలియజేస్తూ ఉంటాడు. ఎందుకంటే ఆయన ఆయనకి ఉన్న ఫ్యాన్ ఫాలోయింగు యువత కాబట్టి రాబోయే కాలంలో మా గురువు గారు, మా బాసు, మా మాకు మాకు దేవుడు లాంటి ఆయన ఎలాగో ఎలాంటి దారిలో వెళ్ళాడో అలాంటి దారిలోనే వెళ్ళాలి అని ఒక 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 మార్గ నిర్దేశం, ఒక పథ నిర్దేశం చేయటానికి కానీ అని ఆయన అన్నట్టు అన్నట్టుగా. పైగా ఇంకోటి ఏంటంటే నేనేదో రకరకాలుగా ఓడిపోయాను తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో రెండు చోట్ల నిలబడితే చూడండి అని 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 అంటున్నారేమో, నేను గొప్పవాడిని, ఈసారి రెట్టింపుగాను అన్నిటికీ కలిపి ఒకేసారి భగవంతుడు ఇచ్చేసినట్టుగా ఎంతో పెద్ద మెజారిటీతో గెలిచాను అని కాబట్టి నేను గొప్పవాడిని అని కూడాను ఆయన పూజలు చేసుకుంటున్నాడు. దానిలో ఒకటేమో వారాహి పూజలు, వారాహి దీక్షలు చేసుకుంటున్నాడు. నిన్ననే మొత్తానికి నిన్ననే వారాహి దీక్ష అయిపోయిందిట. మంచి మంచి ఫోటోలన్నీ కూడాను బయటకు వచ్చినాయి. బహుశాను ఆయన ఆయన మనసులో ఉన్న భావం అని అయ్యి ఉండొచ్చు, అది అది బయటకి తెలియజేయాలి. ఆయన ఎంత గొప్ప పండితుడో, ఎంత గొప్ప దీక్ష దీక్షా సంపన్నుడో, ఎంత గొప్ప అసలు భక్తి ప్రవృత్తులతో ఎంత బాగా ముందుకు వెళ్ళిపోతుంటాడో అది తెలిసి తెలుసుకోవాలి. కా రాబోయే కాలంలో వారాహీదేవిని బహుశాను వాళ్ళ వర్గానికి చెందిన వాళ్ళు ఇప్పుడు వైశ్య వైశ్య కులంలో వాళ్ళు వాసవిదేవిని ఎలాగో పూజ చేసి వాళ్ళ వాళ్ళగా వాళ్ళకి ఒక ఒక కులాన్ని ఏర్ప కులాన్ని కులదేవతగాను ఎలా పెట్టుకున్నారు, లేకపోతే పైన అమ్మవారు కింద కమ్మవారు అని ఆవిడెవరో అన్నట్టుగాను ఆ అమ్మవారిని కూడాను ఒక కమ్మవారిగా ఎలా చేశారు, ఇలా చేశారు. బహుశా రాబోయే కాలంలో ఈ వర్గ జాత్య వర్గానికి సంబంధించిన యువకులందరూ కూడాను, అంటే ఒక పది పదిహేను సంవత్సరాలు అయిన తర్వాత యువకులు కూడాను మధ్య వయస్కులు అవుతారు, లేకపోతే ముసలితనంలోకి ఎంటర్ అవుతూ ఉంటారు. వాళ్ళు కూడాను చాలా హార్డ్ కోర్ భక్తులుగాను వారాహి అమ్మవారికి రాబోకి భక్తులుగా ప్రచండమైన భక్తులుగా ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇట్లాగే చ ఇప్పుడు మోదీ గారు మొన్న కన్యాకుమారి వెళ్ళాడు, ఆయన దీక్ష విపరీతమైన ఇట్లాగే పాపం వీళ్ళిద్దరు కూడాను ఏంటంటే విపరీతమైన భక్తి శ్రద్ధలతో పూజ పూజలు చేస్తూ ఉంటారు. పూజలు, పునస్కారాలు, మతాలు, దేవుళ్ళు, భక్తులు ఇంతకంటే ఎక్కువ చాలామందికి ఉండవేమో. మనం మామూలుగా ఏదో దేవుడికి దండం పెట్టుకుంటాం, ఊరుకుంటాము, మనకంత అంత భక్తి శ్రద్ధలు లేవేమో మరి వాళ్ళకు ఉన్నంత. కానీ వాళ్ళని చూసి మనం నేర్చుకోవాలి. మన కన్యాకుమారి వెళ్ళిపోయి ఆఖరి దశలో ఉన్న ఎన్నికలు ఇంకొక రెండు రోజులు, ఈ శుక్రవారం శనివారం ఉండగా గబుక్కుమని ఆయన పాపం వెళ్ళిపోయాడు. ఆయన ఒక రెక్కలు కట్టుకుని వెళ్ళిపోయాడు. అక్కడ అసలు కళ్ళు మూసుకుని హెచ్డి కెమెరాలన్నీ తీసుకెళ్ళిపోయి ఆయన మొత్తం కెమెరామెన్లతోనూ వీడియోగ్రాఫర్లు, ఫోటోగ్రాఫర్లు వాళ్ళందరితో తీసుకు వెళ్ళిపోయి ఫోటోలు తీసి విపరీతంగాను అసలు వైరల్ చేయించారు పాపం. అట్లాగే ఆయనకి శిష్యుడైన ఈయన కూడాను ఇప్పుడు రాబోయే కాలంలో బీజేపీని బీజేపీ మ్యాంటల్కి మ్యాంటల్ని మోసేవాడు కాబట్టి మోస్తూ మోయబోతున్నాడు అనే ఒక ఒక మెసేజెస్ బీజేపీ వాళ్ళకి ఇవ్వటానికనే ఉద్దేశంలో ఇదిగో ఇట్లాగన్నీ కూడాను చక్కటి మంచి మంచి దీక్షలు. ఇప్పుడు ఈ ఒక్క దీక్షే కాదండి, ఇంకా చాలా దీక్షలు చూస్తాం మనము.
పవన్ కళ్యాణ్ గారి దీక్షలు అవన్నీ కూడా చూసి యువత తరించిపోతుంది. యువత కూడాను చాలా నేర్చుకోవాల్సినవి చాలా ఉన్నాయన్నమాట. కాబట్టి ఇంకా ఎన్ని దీక్షలు ఆయన చేస్తాడు. దీక్ష అనేది జనరల్గా ఏంటంటే నాలుగు గోడల ముందు చేస్తారు, ఆ కెమెరాలు గిమెరాలు ఏమి ఉండదు. ఫ్యామిలీ మెంబర్స్ ఊరికే సరదాగా ఏ ఒకటో రెండో ఫోటోలు తీసుకోవచ్చు. కానీ ఇంతగా ఫోటోలు వైరల్ అయిపోతున్నాయంటే పవన్ కళ్యాణ్ గారు మరి వాళ్ళ ఫ్యాన్స్కి మరి ఏమన్నా వాళ్ళు తరి వాళ్ళు కూడా తరింప పరి తరించిపోవాలి, వాళ్ళు కూడాను మంచి పుణ్యం పుణ్యం సంపాదించుకోవాలని అట్లా ఏమైనా చేస్తున్నారేమో కానీ చాలా మంచి పని చేస్తున్నారు నిజానికి చెప్పాలంటే. కాబట్టి ఏంటంటే రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిది కల్లాను ఫుల్ ఫ్లెడ్జ్డ్ బీజేపీ వ్యక్తిగాను ఒక భక్తి ప్రవృత్తులతో భక్తి భావాలతో తూల తులతూగిపోయి మొత్తం మునిగిపోయే ఒక వ్యక్తిగా మనం చూడబోతున్నాము పవన్ కళ్యాణ్ గారిని. ఆయనకి ఒక కులం లేదు, గోత్రం లేదు, ఆయనకి ఒక ఇది లేదు, మొత్తం హిందూ హిందూ ధర్మమే ఆయన ఆయన ఊపిరి. ఎంత దేవు దేవత దేవుళ్ళు భక్తులు ఇవే ఆయనకి అనేలాగాను చక్కటి దీక్షలు చేయబోతున్నారు, చే చూ చూడబోతున్నాం మనం. ఎందుకంటే ఈ వారాహి అమ్మవారు ఎవరు, ఏమిటి సంగతి అనేది మనం ఇంకొక వీడియోలో చర్చించుకుందాము. కానీ ఏంటంటే వీళ్ళిద్దరు కూడాను మోదీ గారు పవన్ కళ్యాణ్ గారిని పరిశీలిస్తూ ఉంటే నాలాంటి వాళ్ళు ఎక్కువ పరిశీలిస్తుంటారు. వీళ్ళిద్దరు వర్గో జాతి వాళ్ళు. వర్గో అంటే ఏంటంటే కన్యారాశి వాళ్ళు. అంటే ఆగస్టు వర్గో అంటే ఆగస్టు ఇరవై నాలుగు నుంచి సెప్టెంబర్ ఇరవై మూడులో పుట్టిన వాళ్ళని వర్గో అంటారు, కన్యా రాశి వాళ్ళు. మనం చాలాసార్లు చాలా రకాలుగా ఇది జోడియాక్ సైన్ అంటారనమాట. దీని గురించి మనం అప్పుడప్పుడు మాట్లాడుకుంటూ ఉంటాం, నేను కూడా మాట్లాడుతూ ఉంటాను, మీకు కూడా వివరిస్తూ ఉంటాను. అయితే వీళ్ళిద్దరిది కూడా ఒకే రాశి అండి. మోదీ గారిది పవన్ కళ్యాణ్ గారిది కూడాను ఒకటే రాశి. అయ్యి ఒక ఈయన మూడో తారీఖు సెప్టెంబర్ పుడితే మూడో అనుకుంటాను, రెండో మూడో పుట్టాడు. మొత్తానికి దానిలో it falls an in between that span only. అంటే ఆగస్టు ఇరవై నాలుగు నుంచి ఇరవై మూడు సెప్టెంబర్ లోపు. ఆయన పదిహేడో తారీఖు సెప్టెంబర్ పుట్టారు, సెప్టెంబర్లో పుట్టారు. కాబట్టి ఏంటంటే వీళ్ళ వీళ్ళిద్దరికి కూడాను చాలా రకాలైన దగ్గర దగ్గర పోలికలు ఉంటాయి. అవి మళ్ళీ మనం ఇంకొక వీడియోలో చర్చించుకుందాం. అయితే ఇట్లా కాబోయే కాబట్టి రాబోయే రోజుల్లో ఇట్లాంటివి ఎన్నెన్నో మనం చూసుకుంటాము, ఎన్నెన్నో దీక్షలు చూస్తాము, ఎన్నెన్నో ఫోటోలు చూ మనం తిలకించబోతున్నాము, ఎన్నెన్నో చూసి వాళ్ళ ఆయనకి ఫ్యాన్స్ అందరూ కూడాను ఇప్పుడు కొత్తగా కొత్తగా కొత్త వాళ్ళు కూడాను రూపాంతరం చెందాలంటే వాళ్ళు ఒక భక్తులుగాను రూపాంతరం చెంది పవన్ కళ్యాణ్ గారి భక్తులు, వారాహి భక్తులు, మని ఇట్లాగేదో వాసవి భక్తులు, వాసవి కన్యకా పరమేశ్వరి అంటూ వయసులు అంటున్నట్టుగాను వీళ్ళు వారాహి అనే వాళ్ళని వాళ్ళగా ఓన్ చేసుకోబోతున్నారేమో అనిపిస్తుంది. సో అదండి సంగతి. కాబట్టి మోదీ మోదీ గారి అడుగుజాడల్లో నడిచి ఆర్ఎస్ఎస్ ఆర్ఎస్ఎస్ కాదు, ఆర్ఎస్ఎస్కి బీజేపీకి సరిగా పడటం లేదు ఈ మధ్య. బీజేపీ వాళ్ళ కనుసన్నల్లో తిరగాలంటే, వాళ్ళ పడాలంటే ముఖ్యంగా బీజేపీ వాళ్ళకి ఏం వాళ్ళ ఫౌండేషన్ ఏంటంటే మతము మొత్తము ఇలాంటి డ్రెస్సులు, ఒక సపరేట్ డ్రెస్సులు, ఇవన్నీ ఎట్లా ముఖ్యమో అదే దారిలో పవన్ కళ్యాణ్ గారిని చూడబోతున్నాము. అదే దారిలో పవన్ కళ్యాణ్ గారి భక్తులు భక్తులు కాదు పాపం అనగో భక్తులు వాళ్ళ భక్తులు కూడా అవుతా అవుతారు, దేవుళ్ళుగా దేవుడిగా పూజ చేస్తారు పాపం ఆయన్ని భావిస్తారు. ఆయన ఫ్యాన్స్ని కూడా ఇలాగే చూడబోతున్నాం. సో అదండి సంగతి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all.